అమ్మాని పెద్ద కొడుకు
అమ్మాని పెద్ద కొడుకు కోటరెడ్డి అన్నాడేమో అమ్మాని పెద్ద కొడుకు.
కోడరెడ్డి అన్నాడేమో అమ్మాని పెద్ద కొడుకు.
అరరరర వచ్చిన బ్రాహ్మణయ్య పెద్ద కొడుకు పేరు కోటారెడ్డి, చిన్న కొడుకు పేరు మరి చిన్ని కృష్ణారెడ్డి అన్నాడమ్మా. ఇద్దరి పిల్లల పేరు పెట్టినప్పుడు రాజు రామిరెడ్డి సక్కనోడు సద్గుణవంతుడు వచ్చిన బ్రాహ్మణులకు ఆవుదానం గోవుదానం చిన్న చిన్న పంచలు జోజారి చెంబులు దానం చేశారమ్మా. బ్రాహ్మణుల దాగదోరిండు. రేపటికల్లా రాజు ఏలే రాజు నాయే మాట వచ్చినాడు అంటే పురుడు చేసినవా పుణ్యం చేసినవా 10 మందిని పిలిచి నీ ఇంట్లో చెయ్యి గడిపించిన అని ఎంతమంది ఎన్ని మాటలు అంటాను. ఊరు ఊరంతా అన్నదానం చేస్తున్నాడు. ఆ రాజు రామిరెడ్డి మనం తిన్నది మన్ను ఒకరికి పెట్టింది అన్నం అన్నారమ్మా. రాజు అన్నదానం చేస్తాడే వరమా, అన్నదానం చేస్తాడే వరమా. అలలా రాజు రామిరెడ్డి రా వరమా, అలలా రాజు రామిరెడ్డి రా వరమా. ఓ బామా బామా కనకవతి దేవి సారన్న సంతానం కలిగింది బామా. మన గర్భాన ఇద్దరు కొడుకులు కమలా పిల్లలు జన్మమెత్తిరు కాబట్టి 21 రోజులని పేరు పెట్టుకున్నాం. మన కొడుకుల అల్లారు ముద్దుగా దాదుకోమని గంట మాణిక్యాల ఘనమైన తొట్టె కట్టానమ్మా. అలా పిల్లల దాదో అన్నారే, అలలా పిల్లల దాదో అన్నారే, అలలా ఏడేడు ఏడల్లా కనకవతి, ఏడేడు ఏడల్లా రావురోరి నా కొడక కోటన్నా, రావురోరి నా కొడక కోటన్నా.
మరి ఎలా ఎవరయ్యా మొగుళ్ళపల్లి గ్రామముల కొడారి వారి యొక్క సంస్థానములోన పుట్టిన పులిపిల్ల లాంటి కొడుకు ఇవాళ మా కళ్ళ ముందట అలనాడు ఎలనోకరాజు కన్న కొడుకు ఎత్తుల ఎర్రన్న అని పేరు పెట్టిన విధము. కొడుకా శ్రీకాంత్ ఎర్రన్న ఎర్రన్న అంటే న్యాయంబడి తోడబుట్టిన తమ్ముని వల్ల తిరిగినాము. కన్న కొడుకు కంటే ఎక్కువ నిన్ను నేను ఆదరించిన ఇవాళ ఏడవో తీవ్ర కొడుకా నీ ప్రాణమోంగా నేను ఆదికి రాలేదా? నీ కడుపులున్న బాధ నాతో చెప్పినా నేను పాలు పంచుకోకపోదునా? కొడుకా ఎర్రన్న, కొడుకా శ్రీకాంత్, ఏడవో తీవ్రా కొడుకా, నీ రూపం మాకెట్ల కనబడుతుంది, నీ మాట మాకు మరుపెట్ల వస్తుంది అని చిన్న బాపు రవి, చిన్నమ్మ లక్ష్మి, తమ్ముడు శివ ఇలా శ్రీకాంత్ మీద 216 దానం చేసి ఈ అల్లటికి నీ పండు గొడిచిపోతుందన్నా. అన్నా, ఒక తల్లి కడుపులో మనం పుట్టకున్నా పొగల పొగలు తీరనుకున్నా ఏ లోకం వెళ్ళిన తమ్ముడు శివయ్య. గంగా ఓ శివలింగా, గంగా ఓ శివలింగ, పగటీలి కొట్టింది ఎండల్ల వానల్ల బండి వెళ్ళిపోతుంది. బండిలో ఎర్రన్న, బండిలో శ్రీకాంత్. అయ్యో నా కొడుకో, మేమంత గీడుంటే కాటేటు పోతాను అని అడిగేటోళ్ళు లేకపాయే. కోడి గుడ్డు తిరిగింది, కోటి గొల్ల కులము, కులమును ఇడిచినావా, కన్నుల్ల వాసినావా, కడుపు కోత పెట్టినావా, పోవంగా కొడుకు లోకముల ఇయ్యాల మరుపురాని పేరు మాసిపోయి కాలం కాలం వచ్చిన ఆ కొడుకు వాళ్ళు చూసినారు. చిన్నబాబు రవ్వన్న, అయ్యో నా కొడుకు, కొండంత బీరోలరా నేనున్నానన్నా. అయ్యో చిన్నాయన, నా బాగి చేరిన దేవుడు నాకు చెప్పిన పోతున్న పోత ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, మా నాయన ఉంటాడు, నేను కొట్టుకున్నా గాని నేను అడ్డం రాలేదు, నేను తిట్టుకున్నా గాని నీకు ఎదురు మాట్లాడలేదు. అయ్యో చిన్నాయన, నేను వెళ్ళిపోతూ ఉన్నా, ఈ దారిపోతూ నీకు ఒక్కడే కొడుకు అనుకో, ఓరి తమ్ముడా శివన్ను, ఆ పెదనాన్న పైన పెద్దమ్మ పైన, అయ్యో చిన్నాయన, చిన్నైన రవ్వ, ఇక తీరనే పోతా ఉన్నా, నీ తోడ పుట్టినోడు, నీ కూడా పెరిగినోడు, నీ కళ్ళల్ల కోపం ఉన్నా, నీ కడుపు రాదాలు ఎడిపోతాను తమ్ముడా. అయ్యో నేను కాడికి పోతాను, నడవ కాళ్ళు లేవు, నువ్వు నా బండి ఎక్కువ అని ఆ బండి మీద నువ్వు బాబును తీసుకొని నీ గట్ల పోయినా నువ్వు గట్ల పోవు బాబు అని మాటల్లో చెప్పినాడు. అయ్యో చిన్నమ్మ, చిన్నమ్మ లక్ష్మి, కొడుకును పోతా ఉన్నా, నా బాగి చేరినా నేను లండునైనా గాని ఇంకా కొన్నాళ్ళు బతునేవు, నేను మొండునైనా గాని ఇంకా కొన్నాళ్ళు బతునేవు. ఆయన పేరు తెచ్చుకున్నా, ఇక పోయేటి టైంలోన లండు పేరు కొనుక్కున్నాను. పోతానని చెప్పినాడా పొలమారు నేను అత్తిగా పోతలేను, నాకు వాడగట్టి నన్ను తాడల్ల వండబెట్టి జిల్లేడు బొమ్మతోటి నన్ను దానంపు చేసినారు.
పాడబెట్టి బాలి పండబెట్టి బాలి ఆ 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 బాలి.
నేనై నేను అంటే మీకెంత ధీరం ఉండు, ఇక మీ ధీరమోతంది అని మాటల్లా చెప్పినాడు. మాయమైపోయినాడు. ఆ జీవులంగా బలగమాది కత్తే నేను తప్పు చేసిన నాని తన్నాడుకుంటా పోతి. అయ్యో చిన్నాయినా తాత పైలవాని ఇక బాపమ్మ పైలవాని ఆ మాటల్లో చెప్పినాడు. ఆ మాయమైపోయినాడు. పూలేమో కోసినాడు పూజకు అందవాడు. మరి ఎలా కొడారి వారి సంస్థానములోన కొడుకులు కొడుకోలు దాదుకున్న నా మనవడు ఎర్రన్నా, నా మనవడు శ్రీకాంతు, ఈ నాకెట్లగల్ల పడతావురా, ఇయ్యల్ల నీ పండు పొడిచిపోతుందా అని తాత ఐలయ్య.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మరి బాపమ్మ బొందవ్వ తింటే ఉండదు తాగితే ఉండదని ఇంతమందిలో ఇయ్యాళ్ళటి తోటి నీ పండు పడిచిపోతుంది, ఎక్కడోళ్ళు అక్కడ పోతే ఇల్లు బావులు ఉన్నట్టు ఉంటదిరా మనోడా.
ఆ ఆ
ఎంత బతకటానికి ధైర్యం చేయలేదు కానీ సావటానికి ధైర్యం చేసి ఏం సాధించినవురా?
ఆ ఆ
బతికినన్ని రోజులు నిన్న అది చేసుకొని బాధపడవని పోతివి కదరా అని తాత ఐలయ్య బాపమ్మ బొందవ్వ మరొక 216.
ఆ ఆ ఆ ఆ ఆ.
నల్లరేగల్లు నల్లరేగల్ల ఎర్ర కల్వ పూలు పూసిని ఓయమ్మ,
ఎర్ర కల్వ పూల పోసేన ఓయమ్మ, ఎర్ర కల్వ పూల పోసేన ఓయమ్మ,
నల్లరేగల్లు నల్లరేగల్ల ఎర్ర కల్వ పూలు పూసిని ఓయమ్మ.
ఎర్ర కల్వ పూల పోసేన ఓయమ్మ, ఎర్ర కల్వ పూల పోసేన ఓయమ్మ.
ఇంతేసి మందిలోన ఇయ్యల్ల ఈ పొద్దున మనవాని పండుగల్లా తాత ఐలయ్యో బాపమ్మ బొందవ్వ మనవడంట పిలిచిన వెలకవాడు మీ మనవడు ఉరికిన్న దొరకవాడు.
పిలిచిన వలకవాడు పిలిచిన దొరకవాడు,
ఆ రూపుగానరాదు మనకు ఆ మాట వినరాదు.
ఆ రూపుగానరాదు మనకు ఆ మాట వినరాదు.
అయ్యో తాత నేను వెళ్ళిపోతానా, నా బాకి నడవంతురపు ఆవుసు నేను అడిగితే చూపున్నా, నడవంతురాను నేను కన్నా వారికి నేను కడుపు కోత పెట్టిన మీ యొక్క జ్ఞాపకాలు నేను వంట పోతా ఉన్నా, నా యొక్క జ్ఞాపకాలు మీరెట్లా మర్తారో అని మాట చెప్పినాడా.
ఆ పోతవున్నా యా ఆ ఉన్నా ఆ ఆ యా ఆ
తను అవతలెళ్ళిపోయనా,
అని మాట చెప్పినాడా
తన ప్రాణం వెళ్ళి పోంగా తాతాది కచ్చినది, బాపమ్మాది కచ్చినది. అయ్యో ఓ తాత, మా అయ్య పైలవననా, మా అవ్వ పైలవననా, పైలవని చెప్పినాడా. నీ మనవడు పరలోకం వెళ్ళినాడా.
పైలమని చెప్పినాడా పరలోకం వెళ్ళినాడా
పూలేమో కోసినాడా శ్రీకాంతు పూజ కందాయనా.
పూలేమ కోసినాడా పూజ
మరి తాత బాపమ్మ ఇవాళ శ్రీకాంత్ 216 దానం. అయ్యో ఒకసారి అన్నం పెట్టిన ప్రభువులు రాదు చేద్దాం. ఇలా కథ చెప్పించిన వాళ్ళు ఎవరెవరయ్యా, ఎవరెవరు ఎంతమంది వాళ్ళు ఏమైతారు ఒక్కసారి.
ఎవరెవరు?
రాశారు.